వాట్ ద కంటెంట్ ఈస్ కంటెంట్ ఏముంది వెంకట్రామ్ ఎంత సెక్యూరిటీ క్వాలిటీ అంత ఇవ్వండి పెద్దారెడ్డి గారికి దాంట్లో ఏం చేసినారు జడ్జి ఏమైనా నీలారు గారు ఏమన్నారు వీల్ పే ద చార్జెస్ వాట్ ఎవర్ ద పోలీస్ సేస్ అంతే కదా వెంకట్రామ్ ఇప్పుడు పెద్దారెడ్డి చెప్తా నేను చెప్పలేను మళ్ళీ శైలు డాక్టరు ఇంకా నాకు కనపడి మీ నాయకుల్లో ఎవరు పెద్దగా అంత ఉండేవాళ్ళు కాదు ఎలా మాట్లాడతావు నువ్వు కమ్ కంపల్ ద డిబేట్ యూ సే దట్ లాబే ఐఎమ్ ఓబేయింగ్ వచ్చాడు ఆయన ఉంటే మేమేం అనలేదు ఆయన పే చేశారా డబ్బులు ఎంతమంది ఇచ్చారు తెలుసా ఫస్ట్ బ్యాచ్ నూట ముప్పై ఐదు మళ్ళీ మీరు పోయి అడుగురిందే కదా ఆయన మేము పే చేస్తామని అంటే మీరు ఓవర్లు ఓవర్ ఇది చేయొచ్చు ఐ రిటర్న్ ఏ లెటర్ టు మై ఎస్పీ ఎవ్రీబడి ప్లీజ్ కలెక్ట్ మనీ ఫ్రమ్ మీ అండ్ ఆల్ విఆర్ నాట్ సేయింగ్ నో విఆర్ నాట్ సేయింగ్ నో మై లాయర్ హాస్ ఆఫ్ అది దీనికి కూడా అడిగినాడు ఎవరే లాయర్ రేపు నువ్వే నాకు లాయర్ దీనికి ఈ కేసుకి నువ్వే నాకు నిన్నే పెట్టుకుంటా ఏంటి మాట్లాడతా ఇష్టం వచ్చినట్టు నేను దౌర్జన్యం నేను దౌర్జన్యం ఉన్నా ఒబీడియంట్ మోస్ట్ లా ఒబీడియంట్ నేను లా దాట కానీ మీరంతా దాటి దాటి నేనేదో దాటినే అంటాను రమ్మంటావా రేపు ఇంటికి రమ్మంటావా వీళ్ళు డిస్కస్ ఓన్లీ విత్ ద ప్రెస్ నాకేం తొందర లేదు సుబ్బారెడ్డి సుబ్బారెడ్డి బారి ఉన్నారు వాడు ఉన్నాడు కాఫీ అయితే పోస్తారు గౌరవిస్తారు నన్ను ఇంటికి వస్తే అదైతే ఉంది మాడు యువర్ ఎ లాయర్ యూ బీన్ ఎంపీ ఫర్ సో మెనీ ఇయర్స్ ఎమ్మెల్యే నువ్వు మాట్లాడుతావుతాడు చదువులేదో అని మాట్లాడచ్చు నేనే వద్దను నేను రౌడీనే ఏం చేయమంటావు లా ఇప్పుడు ఎవరు డివైట్ అయిన నేనా అతనా గీరా ఐ డోంట్ ఐ నాట్ డివైటెడ్ ఐ హాస్కింగ్ ద జడ్ మే సో టైమ్స్ పోలీసు వాళ్ళను సార్ బంగారం గీయండి సార్ ఆయనతో నేను మీరే సుప్రీం సుప్రీంకోర్టుకు డబ్బులు కట్టించు రేపు ఎట్లా పని ఉంది వస్తా నువ్వు ఒప్పుకుంటే వస్తా నువ్వే నాకు ఒప్పుకోసండి అంతైతే నాకు ఆ ఇంట్లో కూర్చొని పోడవా ప్లీజ్ డోంట్ వీ కంటుంది లా అండ్ ఎవరో లాయర్ దట్స్ వైఎన్ అగ్రదోడో అల్లా టపా కాడు చెప్తే నేనేది మాట్లాడి నీకైతే ఒకటి నీకు బెంచు నీకు కోర్ట్ వెరీ సారీ ప్లీజ్ డోంట్ టాప్ లైక్ దట్